ఈ కథ విన్న తర్వాత రష్మిక గారు ఓకే చేసిన తర్వాత నేను రష్మిక గారు మేనేజర్ని 2 డేస్ ఫాలోఅప్ చేశా కలుద్దామని. సో బేసికలీ రెమ్యునరేషన్ మాట్లాడదామని. 2 డేస్ తర్వాత మేనేజర్ పెద్ద రెస్పాండ్ అవ్వట్లేదు. సో నేను రష్మిక గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఆవిడ ముందు ఈ సినిమా తీయండి, సినిమా రిలీజ్ అయిన తర్వాత నాకు రెమ్యునరేషన్ ఇవ్వండి, ఈ సినిమా నేను రెమ్యునరేషన్ రిలీజ్ తర్వాతే తీసుకుంటాను, నాకు ముందు ఏమీ వద్దు అని చెప్పి మాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చి మమ్మల్ని ఇంత డ్రైవ్ చేశారు, ఇంత దూరం తీసుకొచ్చారు. సో అంటే ఒక సినిమా ఆ మాట మాకు చాలా పెద్దది. అంటే ఒక కథని ఎంత నమ్మారు, ఒక సినిమా మాకు మమ్మల్ని మా మీద ఎంత నమ్మకంతో మాకు ఈ అవకాశం ఇచ్చారని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సో నేను నిజంగా అసలు అంటే చాలామంది స్టార్స్ ఉంటారు, ఈ సినిమా.